గారి టైంలో అయితే ఈ గొడవలు గొడవలు లేవు అప్పుడు, తలకాయలు పగలగొట్టడాలు ఇట్లాంటిది లేదు, ఇంత ప్రతీకార దాడులు లేవు అప్పుడేమి బేసిక్గా.
హ్మ్. అంటే ఎంత లేవు. ఎంత హడావిడి లేదు. హ్మ్. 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 అవును. అంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పోలింగ్ రోజు నుంచే మొదలైపోయినాయి.
అదే
మొన్న మే పదమూడు నుంచి. అప్పుడు అలాగా అంత లేదు కదా! కొన్ని రోజులు టైం తీసుకున్నారు. వీళ్ళు వచ్చింది స్టార్ట్ అయింది.
అదే ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని అకేషనల్ కొన్ని ఇష్యూస్ కొంతమందిని టార్గెట్ చేశారు, కానీ మొత్తం ప్రతి ఒక్కరిని ప్రతి ఊర్లో పట్టుకుని తన్నేయాలి చంపేయాలి అనేటటువంటి సిస్టమ్ సిస్టమ్ అప్పుడు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ ఉంది.
హ్మ్.
అయితే ఏం జరుగుతుందో చూడాలి. ప్రాక్టికల్గా ఇప్పటికీ జరుగుతున్నాయి.
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంటు సైలెంట్గా కొన్ని చోట్ల దాడులు చేస్తుంటే లైట్లు తీసేసి మరీ సహకరిస్తున్నటువంటి సంఘటనలు ఇట్లాంటివి నడుస్తున్నాయి పల్నాడు ఏరియాలో.
హ్మ్. అధికారులు కూడా చూసి చూడనట్టు వదిలేస్తారు. హ్మ్.
ఎన్ని రోజులు చూడాలి దాంట్లో
హ్మ్. హ్మ్. అంటే వైసీపీ నాయకులు ఎప్పటి నుంచే కేసులకు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే లాస్ట్ టైము టీడీపీ నేతల మీద వెళ్ళి కేసులు పెట్టి లోపలేసినప్పుడు అదే టైంలో ఆహ్, సోషల్ మీడియాలో షేర్లు కొట్టారని, పోస్టులు పెట్టారని వైసీపీ నాయకుల మీద కూడా కేసులు పెట్టారు. ఆ కేసులు ఇప్పుడు తీసి నోటీసులు ఇస్తున్నారు. ఏంటి దాని సంకేతం?
అవి నడుస్తుంటే ఇవన్నీ. ఇక ఇప్పుడు ఏంటంటే ఒకసారి ప్రతీకార కాన్సెప్ట్తో రగిలిపోతున్నటువంటి ప్రాంతీయ పార్టీలు సిద్ధాంతాలు నీతులు అనేటటువంటిది ఎదుటి వాళ్ళకి చెప్పడానికే పనికొస్తాయి, ఏ పార్టీకి ఆ పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు Bharatiya Janata Party, Janasena, Y S R Congress party వాళ్ళ మీద, సోషల్ మీడియా వాళ్ళ మీద తెలుగుదేశం హయాంలో కేసులు పెట్టారు. అప్పుడు పెట్టి వాళ్ళని పిలవడం, అక్కడికి స్టేషన్లో కూడా కొట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి అని చెప్పింది అప్పుడు తెలుగుదేశం, ఇదే అప్పుడు వైసీపీ.
హ్మ్. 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 హ్మ్.